మున్సిపల్ ఎన్నికలకు నగారా మోగి కొన్ని గంటలు కూడా కాలేదు. అప్పుడే నేతల మధ్య డైలాగ్ వార్ మొదలైపోయింది. ప్రజల మద్దతు మీకుందా మాకుందా అనేది మున్సిపాలిటీ బస్తీలోనే తేల్చుకుందాం రా అంటున్నారు తెలంగాణలోని అన్ని పార్టీల నేతలు. గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ పురపోరులో ఎవరిది పైచేయి కాబోతోంది?
మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ వచ్చిందో లేదో అప్పుడే పొలిటికల్ వార్ మొదలైంది. నేతల మధ్య డైలాగులు రాజకీయ క్షేత్రాన్ని హీటెక్కిస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుస్తామంటోంది brs. రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని ధీమా వ్యక్తం చేస్తోంది గులాబీ పార్టీ.
ఇవన్నీ కూడా మేము చేసిన చెప్తాము, వీళ్ళు వైఫల్యాలు చెప్తాం. తప్పకుండా మంచి ఫలితాలు సాధించబోతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా revanth reddy గారి నాయకత్వంలో జరుగుతున్న ప్రభుత్వం పూర్తిగా కుంభకోణంలో కూరుకుపోయినది, పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినది, ప్రజలకు అందుబాటులో నాయకుడు లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ప్రజల్లోకి వెళ్తే తిరగబడుతున్నారు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల పైన కానీ మంత్రుల పైన కానీ. ఇది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణం. కాబట్టి ఈ సందర్భంలో ఎలక్షన్స్ రావడం తప్పకుండా brs పార్టీకి కలిసి వస్తుంది. మంచి మంచి సీట్లు సాధించబోతా ఉన్నాం, ఈ కాంగ్రెస్ పార్టీ గుణపడిచబోతా ఉన్నాం.
ఎన్నిక ఏదైనా గెలుపు తమదే అంటోంది కాంగ్రెస్. మున్సిపల్ ఎన్నికల్లో brs బీజేపీకి ఓట్లు పడవన్నారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్.
కేవలం రాజకీయ అస్తిత్వం కోసమే పోరాడుతున్న brs పార్టీ అట్లీస్ట్ ఈ పురపాలక సంఘాల్లోనైనా వాళ్ళ యొక్క ప్రాధాన్యతను పెంచుకోవాలనుకుంటున్న బీజేపీకి శరాఘాతమవుతుంది. ఎందుకంటే ఒక్క పైసా దేని బీజేపీ గతంలో మున్సిపాలిటీలను ఏ విధంగా విధ్వంసం చేసిండ్రో బీఆర్ఎస్ని ప్రజలు తలుచుకుంటున్నారు. కాబట్టి రేపటి మున్సిపాలిటీస్ అంతా కూడా revanth reddy గారి నాయకత్వం మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రావడానికి ఎక్కువ మాకు స్కోప్ ఉన్నది.
ఇక బీజేపీ కూడా మెజార్టీ స్థానాల్లో గెలుపు తమదే అంటోంది. రాబోయే ఎన్నికల్లో అధికారమే టార్గెట్ అంటున్న కమలం పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలిచి పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపే ప్రయత్నాల్లో ఉంది కమలం పార్టీ. తెలంగాణలో రేవంత్ సర్కార్ కొలువుదీరాక 2 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలతో పాటు పంచాయతీ ఎన్నికలు జరిగాయి. బైపోల్స్ ను పక్కన పెడితే పంచాయతీ ఎన్నికలకు పార్టీ గుర్తులుండవు. కాబట్టి పార్టీ గుర్తులపై జరుగుతున్న తొలి ఎన్నికలు ఇవే. గ్రేటర్ హైదరాబాద్ మినహాయించి తెలంగాణ వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో జరుగుతున్న ఎన్నికలివి. అంటే ప్రజల మద్దతు ఎవరికి ఉంది, ఏ పార్టీకి ప్రజలు అండగా ఉన్నారు అనేది తేల్చుకునేందుకు ఇదో సెమీఫైనల్ లాంటిది. పైగా పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నిక కావడంతో అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మిగిలిన పార్టీల కంటే ఎక్కువ స్థానాలను కైవసం చేసుకునేందుకు 3 పార్టీలు వ్యూహాలు సిద్ధం చేసుకున్నాయి.